తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వరస్వామి దేవాలయాన్ని ప్రపంచంలోని అత్యంత ధనిక దేవాలయంగా పరిగణించడానికి అనేక కారణాలున్నాయి. ఇది కేవలం ఒక కారణం కాదు, ఇది శతాబ్దాల చరిత్ర, భక్తుల నమ్మకం మరియు వ్యవస్థీకృత నిర్వహణల కలయిక వల్ల జరిగింది. ప్రతిరోజు లక్షలాది భక్తులు తిరుమలకు వచ్చి తమ కోరికలు నెరవేరినందుకు లేదా కోరికలు నెరవేరాలని వెంకటేశ్వరస్వామికి నగదు, బంగారం, వెండి మరియు ఇతర విలువైన ఆభరణాల రూపంలో విరాళాలు సమర్పిస్తారు. ఈ విరాళాలు రోజుకు కోట్లాది రూపాయల వరకు ఉంటాయి. అంతేకాక భక్తులు తమ తలనీలాలను స్వామివారికి సమర్పించడం ఒక ప్రధాన మొక్కు. ఈ తలనీలాలను టీటీడీ, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ మార్కెట్లో వేలం వేసి భారీ ఆదాయాన్ని పొందుతుంది. ఆలయానికి చెందిన టీటీడీకి దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో విలువైన ఆస్తులు, భూములు ఉన్నాయి. అంతేకాక భక్తుల నుంచి లభించే నగదు విరాళాలను టీటీడీ వివిధ బ్యాంకులు, ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడులు పెడుతుంది. ఈ పెట్టుబడులపై వచ్చే వడ్డీలు, డివిడెండ్లు కూడా ఆలయ సంపదను పెంచుతాయి. టీటీడీ వివిధ బ్యాంక్ అకౌంట్లలో దాదాపు 1.200 కోట్ల డాలర్ల నగదును మరియు అనేక టన్నుల బంగారాన్ని నిల్వ చేస్తుందని అంచనా. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు వెంకటేశ్వరస్వామి పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి నుండి భారీగా అప్పు తీసుకున్నాడు. ఈ అప్పును తీర్చడానికి భక్తులిచ్చే కానుకలు దోహదపడతాయని నమ్మకం. ఈ పౌరాణిక నమ్మకం కారణంగా భక్తులు తమ శక్తికి మించి విరాళాలు ఇవ్వడానికి ప్రేరేపితులవుతారు. ఈ కారణాలన్నీ తిరుమల శ్రీ వెంకటేశ్వరస్వామి దేవాలయాన్ని ప్రపంచంలోని అత్యంత ధనిక మరియు అత్యంత గౌరవనీయమైన ఆధ్యాత్మిక కేంద్రంగా నిలిపాయి.